Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మనం పశ్చిమగోదావరి జిల్లాలోని పెనుగొండ గ్రామంలో వెలిసిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ముందుగా ఈ ఆలయం ఎలా ఆవిర్భవించిందో దాని గురించి మనం ఒక స్టోరీ తెలుసుకుందాం అమ్మవారి గురించి. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం కుసుమశ్రేష్ఠి దంపతులకు వాసవి కన్యకాంబ జన్మించింది. వైశాఖ శుద్ధ దశమి నాడు వాసవి కన్యకాంబ ఆవిర్భవించింది. తూర్పు చాళుక్యుల కాలంలో పెనుగొండ జైన క్షేత్రంగా విరాజిల్లుతున్నట్టు ఆధారాలు చెప్తున్నాయి. మానవ కన్యగా పుట్టి దేవతలా ఎలా మారిందో ఇప్పుడు మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం కుసుమశ్రేష్ఠి భార్య కౌశుంబి అనే వైశ్య దంపతులు ఉండేవారు. వాళ్ళకి పెళ్ళి అయి చాలా కాలం అయినా పిల్లలు లేరు. అందుకని కుసుమశ్రేష్ఠుడు యాగం చేశాడు. యాగానికి మెచ్చి ఉమామహేశ్వరీదేవి ఉద్భవించి రెండు ఫలాలను ప్రసాదించి కౌసుంబికి భుజించమని చెబుతుంది. భుజించిన పది నెలల తర్వాత ఆవిడ కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఒక మగబిడ్డని ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చింది. తర్వాత పిల్లలకి జాతకాలు చూపించారు. అప్పుడు ఉమామహేశ్వరి ఆశీస్సులతో పుట్టినందుకు ఆడపిల్లకి వాసవి అని, విష్ణు అంశతో జన్మించిన వల్ల మగపిల్లకి విరూపాక్షుడు అని నామకరణం చేశారు. అందరూ ప్రశంసించేలా కవల పిల్లలిద్దరినీ పెంచుతాడు కుసుముడు. అయితే ఈ వాసవి గుణవంతురాలు మరియు మంచి సౌందర్యవతి కూడా. అయితే వేరే యాత్రగా వెళ్తున్న రాజు విష్ణువర్ధనుడు పెనుగొండ వస్తాడు. సౌందర్యవతి అయిన వాసవిని చూస్తాడు. ఆమెను చూస్తూ ఉండిపోతాడు. వెంటనే మంత్రిని పిలిపించి కుసుమశ్రేష్ఠుడి ఇంటికి వెళ్ళి పెళ్లికి అనుమతిని తీసుకుని రమ్మని పంపుతాడు. మంత్రి వెళ్ళి చెప్పగా కుసుమశ్రేష్ఠుడు, మేము వైశ్యులము, క్షత్రియుడైన రాజుతో వియ్యం అందుకోలేమని, ఇది అసాధ్యం కాదని చెప్తాడు. ఈ విషయం తెలిసిన రాజుకి చాలా ఆగ్రహం వచ్చి వివాహం చెయ్యకపోతే ఆమెను గాంధర్వ వివాహం చేసుకుంటానని చెప్పి మంత్రితో కబురు పంపుతాడు. దీనితో ప్రజలు అయోమయంలో పడిపోతారు. వాసవిని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవడానికి రాజు పెనుగొండ బయలుదేరతాడు. ఊరు ప్రజలకు ఈ విషయం తెలుస్తుంది. అలాగే రాజుకు భయపడి అందరూ అగ్నిప్రవేశం చేయడానికి ప్రజలు ఒప్పుకుంటారు. వాసవిని పిలిచి రాజుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని కుసుమశ్రేష్ఠుడు అడుగుతాడు. అప్పుడు ప్రజలు ఈ వివాహం జరగకూడదని అగ్నిప్రవేశం చెయ్యాలని అంటారు. అంబిక అందుకు ఒప్పుకుంటుంది. నేను మానవ మాత్రాన్ని పెళ్లి చేసుకోలేను అందుకే జ్యోతిష్యులు కన్యక అని పేరు పెట్టారు. అగ్ని ప్రవేశం చేయడానికి నాకు ఏ అభ్యంతరం లేదని చెబుతుంది. అప్పుడు తన తండ్రికి పరమేశ్వరిలా దర్శనమిచ్చి అందరూ అగ్ని ప్రవేశం చేయనవసరం లేదు, ఇంటికి ఒకరు చొప్పున చేస్తే చాలు అని చెప్తుంది. వాసవి తల్లిదండ్రులతో పాటు మూడుసార్లు అగ్నిగుండానికి ప్రదక్షిణం చేస్తుంది. అందరూ అగ్నిగుండంలో దూకి ఆహుతి అవుతారు. వాసవి కూడా అగ్నిగుండంలో దూకగా ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతిస్తాయి. నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతి అయిన వారందరూ మోక్షాన్ని పొందుతారు అని చెబుతుంది. రాజు పెనుగొండ సరిహద్దుకు వస్తాడు. వాసవి అగ్నిప్రవేశం చేసిందని తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఆ సమయంలో భద్రకాళిగా ప్రత్యక్షమై రాజుని రాజుని ఖడ్గంతో సంహరిస్తుంది అంబికాదేవి. తన విశ్వరూపం చూపించి ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి మిమ్మల్ని కాపాడుతాను అని చెబుతుంది. ఆ రాజు మరణం గురించి తెలుసుకున్న కొడుకు రాజరాజ నరేంద్రుడు వెంటనే పెనుగొండకు వెళ్ళి క్షమించమని వాసవి విరూపాక్షులను ప్రార్థిస్తాడు. చివరికి పెనుగొండ రాజుగా విరూపాక్షిని పట్టాభిషేకం చేస్తారు. ప్రజలందరూ దేవి ఆజ్ఞ మేరకు వాసవి కన్యకా ఆలయం నిర్మిస్తారు. వైశ్యుల కుల గౌరవం కాపాడడం కోసం అగ్నిప్రవేశం చేసి ఆత్మత్యాగం చేసిన ఆ తల్లి వాసవి ఆలయం ఇది. ఒకసారి తల్లిని అందరూ దర్శించుకోండి. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి పంచలోహ విగ్రహం. తొంభై అడుగుల ఎత్తులో ఉన్న విగ్రహం. పంచలోహాలంటే బంగారం, ఇత్తడి, వెండి, రాగి, కంచు, ఇవన్నీ పంచలోహాలు. వీటిని నలభై నాలుగు వేల కేజీల పంచలోహంతో ఈ విగ్రహాన్ని తయారు చేశారు. అన్ని గుళ్ళలోనే ఉన్నట్టు ఈ వాసవి అమ్మవారు మామూలుగా ఉండరు. ఎందుకంటే అగ్ని ప్రవేశం చేసిన గురించి ఆవిడ అగ్నిలో ఉన్నట్టే కింద చూశారు కదా అగ్ని ఎలా ఉందో అలాగే విగ్రహం నిలబడింది. గుడి అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి గుడిలో పనులు, ఇంకా పూర్తి కాలేదు. చూస్తున్నారు కదా, గుడి పక్కనే ఋషుల విగ్రహాలను కూడా పెట్టి ఒక చిన్న గుడి కింద పెట్టారు. ఇందులో ఋషులందరూ తమ భార్యలతో నిలబడి ఉన్నారు. కింద వారి పేర్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి మనం అందరం దర్శించుకుందాం. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చాలా పెద్ద స్థలంలో ఈ గుడిని నిర్మించారు. చుట్టూ ఖాళీ స్థలం ఉంది. అలాగే దీని పాత గుడి కూడా దీని పక్కనే ఇంకో చోట ఉంది. దీన్ని మరొకసారి నేను దర్శించి మీ అందరికీ చూపిస్తాను. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఇప్పుడు పక్క ద్వారం నుంచి బయటకు వస్తే మనం అలా వెళ్తూ ఉండగా గోశాల గోశాల కనిపిస్తుంది. చూస్తున్నారు కదా గోవుల్ని, ఇక్కడ ఆవులు ఉన్నాయి. దానికి ఎదురుగానే నిత్య అన్నదాన సత్రం కూడా ఉంది. ఇక్కడ నిత్యం అన్నదానం పెడతారంట. మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, అలాగే మధ్యాహ్నం భోజనం, సాయంత్రం కూడా టిఫిన్ పెడతారంట. ముందుగా మనం ఇక్కడికి వెళ్తే అక్కడ పేరు ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళ పేరు ఒక బుక్లో రాసుకుంటున్నారు, మనం ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి. ఇది పన్నెండున్నరకి భోజనాలు స్టార్ట్ చేస్తారంట. పేరు రాసిన వారు అక్కడ లైన్లో నుంచుంటే వాళ్ళు గంట కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళాలి. అప్పుడు భోజనాలు ప్రారంభిస్తారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. నేను వడ్డన కూడా చేశాను. భోజనాలు చాలా బాగా పెట్టారు. మీరు కూడా ఒకసారి దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించండి. అలాగే దీనికి ఒక పక్కన యాగశాల కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఫౌంటైన్ కాదు, ఇది ఒక పుష్కరిణి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని పక్కనే ఉన్న యజ్ఞశాలకు వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇది యజ్ఞశాల. ఇక్కడ అంబులెన్స్ కూడా ఉంది. అలాగే ముందుకు వెళ్తే నవగ్రహాలు ఉన్నాయి. కొంచెం లోపలికి నడాలి. చూస్తున్నారు కదా, ప్లేస్ అయితే చాలా బాగుంది. చుట్టూ పచ్చని మొక్కలతో. మార్నింగ్ వెళ్ళిన వారు సాయంత్రం వరకు అక్కడే స్టే చేయొచ్చు. చూడ్డానికి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా వెళ్ళవలసిందే. చూస్తున్నారు కదా, అవే నవగ్రహాల గుళ్ళు. ఒకసారి నవగ్రహాలను మనం దర్శించుకుందాం. చూస్తున్నారు కదా, అమ్మవారు అగ్నికి ఆహుతైన గురించి ఎక్కడ చూసినా మనకి అగ్నిలాగే వాళ్ళు కూడా కట్టడం జరిగింది. లోపల అమ్మవారు కూడా ఉన్నారు. దానికి ఎదురుగానే నవగ్రహాలు. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకుందాం. ఒక్కో నవగ్రహానికి ఒక్కో గుడి కట్టారు. ఇది గుడికి కొంచెం దూరంలో ఉంది.
చూస్తున్నారు కదా, ఎక్కడైనా నవగ్రహాలు ఒకే చోట ఉండి దాని చుట్టూ మనం ప్రదక్షిణాలు చేస్తాం. కానీ ఇక్కడ ఒక్కొక్క నవగ్రహానికి విడివిడిగా ఒక్కొక్క గుడి మందిరంలా కట్టారు. అన్నీ ఒక చోటనే ఉన్నాయి కానీ వాటికి మాత్రం విడివిడిగా మందిరాలు కట్టారనమాట. చూస్తున్నారు కదా. తర్వాత చూడవలసింది ఇంకోటి ఏమిటంటే, చూస్తున్నారు కదా, అక్కడ అద్దాల మండపం ఒకటి ఉన్నదంట. మేడపైకి వెళ్ళాలి. ఇది టికెట్ పది రూపాయలు తీసుకున్నారు. పది రూపాయలకి ఫైవ్ మెంబర్స్ ఉంటే కానీ లోపలికి ఎలా చూడట్లేదు. చేసిన తర్వాత డోర్స్ క్లోజ్ చేసి లేజర్ లేజర్ లైట్స్ ఆన్ చేసి చూపిస్తున్నారు లోపల. ఇదైతే చాలా అద్భుతంగా ఉంది. టికెట్ పది రూపాయలైనా మీరు తప్పకుండా చూడాలి. లేజర్ షో అయితే చాలా బాగా వేశారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో. కనీసం ఒక పది నిమిషాలైనా ఇందులో ఉండడానికి వీలుంది. ఇక్కడ మనకి రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ సత్రంలోనే A C rooms, non A C rooms కూడా ఉన్నాయి. ఉండవలసిన వారు ఇక్కడ ఉండొచ్చు. చూస్తున్నారు కదా. అలాగే బయట మనకి గ్లూలా కనిపించింది కదా, ఎర్ర ఇటుకలతో చేసిన గుహ, అందులో శివలింగం ఉంది. అలాగే అందులో పంచ పంచరామ క్షేత్రాలు కూడా ఒక్కొక్క విగ్రహాన్ని పెట్టారు. ఆ విగ్రహానికి మన చేతులతోనే నీళ్ళతో అభిషేకం చేయొచ్చు. వాటర్ కూడా అక్కడే ఉన్నాయి, తీసుకుని మనం ఒక్కో విగ్రహం మీద వాటర్ పోయొచ్చు. అది నేను వీడియో బయట నుంచే తీయవలసి వచ్చింది, లోపల ఖాళీ లేదు అసలు, అందుకని తీయడం జరగలేదు. దాన్ని కూడా మీరు తప్పకుండా దర్శించండి. మీ చేతులతో శివుడికి అభిషేకం చేయండి. అందరూ తప్పకుండా దర్శించవలసిన దేవాలయం ఇది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరిన్ని వీడియోలతో కలుసుకుందాం. బాయ్.